మాదాలివారిపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలో బహుళ ప్రయోజన సౌకర్యం గోడం పనులు పూర్తయి సంవత్సరం కావస్తున్నా నేటికి ప్రారంభం నోచుకోలేదు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రకాశం జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ వారు జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధి బ్యాంకు నాబార్డ్ సౌజన్యంతో 40 లక్షల వ్యయంతో పొదిలి మండలం మాదాలివారిపాలెం గ్రామ సమీపంలోని నందిపాలెం రెవెన్యూ గ్రామ పరిధిలో 2023లో పనులు ప్రారంభించి 2024 జనవరి నాటికి నిర్మాణ పనులు పూర్తయినా ప్రారంభం నోచుకోలేదు. నిర్మాణం పూర్తి చేసుకున్న గోదాం ప్రస్తుతం చిల్ల చెట్ల మధ్య దర్శనమిస్తుంది. ఎలాంటి ఆలనా పాలన లేకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతుంది. ఇప్పటికైనా బ్యాంకు అధికారులు దృష్టి సారించి 40 లక్షల పైగా వ్యయంతో నిర్మించిన బహుళ ప్రయోజన సౌకర్య గోడంను ప్రారంభించి రైతుల ఉపయోగార్థం వినియోగించాలని రైతు సంఘ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
పొదిలిలోకి పోతున్న పని.
అయితే నాకు తెలిసి ఒక 10 లక్షలు అయ్యిండదు.
గోడ.